కోర్టుకు వచ్చినప్పుడు పద్ధతిగా ఉండాలి కదా, మిగతా నిందితులు ఎలా ప్రవర్తిస్తున్నారు, మీరు ఎలా ప్రవర్తిస్తున్నారో చూసుకోవాలి కదా అంటూ మద్యం కుంభకోణంలో అరెస్ట్ అయినటువంటి చెవిరెడ్డి భాస్కర్ రెడ్డిని న్యాయమూర్తి ఆయన సున్నితంగా హెచ్చరించినట్లుగా కొన్ని వార్తలు వస్తున్నటువంటి నేపథ్యంలో ఏ అంశంలో జడ్జి గారు chevireddy bhaskar reddy గారిని హెచ్చరించారనేది ఒకసారి మనం పూర్తి స్థాయిలో విశ్లేషణ చేసుకునేటువంటి ప్రయత్నం చేద్దాం. కోర్టులో పద్ధతిగా ఉండాలి కదా, వైకాపా నేత చెవిరెడ్డికి ఏసీబీ కోర్టు న్యాయాధికారి మందలింపు, మద్యం నిందితులకు రిమాండ్ పొడిగింపు. ఏసీబీ కోర్టుకు తీసుకువస్తున్నటువంటి ప్రతిసారి అరుస్తూ న్యాయస్థానం ప్రాంగణంలో హల్చల్ చేస్తున్నటువంటి వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ నేత చెవిరెడ్డి తీరును న్యాయాధికారి ఆక్షేపించారు. కోర్టుకు వచ్చినప్పుడు పద్ధతిగా ఉండాలి కదా, మిగిలిన నిందితులు ఎలా ఉన్నారు, మీరెలా ప్రవర్తిస్తున్నారో చూసుకోండి అంటూ జడ్జి గారు chevireddy bhaskar reddy గారిని మందలించినట్టుగా ఈ వార్త సారాంశంగా మనం విశ్లేషణ చేసుకోవచ్చు. రిమాండ్ పొడిగింపు మీద వాదనల సందర్భంగా న్యాయాధికారి ఇలా వ్యాఖ్యానించారు. పోలీసులే ఇలా దుష్ప్రచారం చేస్తున్నారని, బెయిల్ని అడ్డుకునేందుకు ఇలా చేస్తున్నారంటూ వైకాపా నేత వివరణ ఇచ్చేటువంటి ప్రయత్నం చేశారు. మంగళవారంతో నిందితులకి రిమాండ్ ముగుస్తున్నందున వారిని విజయవాడలోని ఏసీబీ కోర్టులో హాజరుపరిచారు. వచ్చే నెల తొమ్మిది వరకు రిమాండ్ పొడిగిస్తూ న్యాయస్థానం అయితే ఆదేశాలు జారీ చేసింది. నొప్పితో బాధపడుతున్నా అంటూ చెవిరెడ్డి బెయిల్ పిటిషన్ దాఖలు చేసినటువంటి నేపథ్యంలో దాని మీద కోర్టు ఏమనింది అనేది ఒకసారి మనం చూస్తే, నేను వెన్ను నొప్పితో బాధపడుతున్నాను, తిరుపతిలోని స్విమ్స్లో ఫిజియోథెరపీ చేయించుకునేవాడిని, డెబ్బై రోజుల నుంచి జైల్లోనే ఉన్నాను, ఇప్పటి వరకు నూట ఇరవై మాత్రలు వేసుకున్నా, నొప్పిని నిర్లక్ష్యం చేస్తే అది శస్త్రచికిత్స వరకు వెళ్ళేటువంటి అవకాశం ఉంది. నేను విజయవాడ ప్రభుత్వ ఆసుపత్రిలో ఫిజియోథెరపీని తిరస్కరించానని చెప్పడం సరికాదు, సమస్యను దృష్టిలో పెట్టుకొని చికిత్సకు అనుమతించండి అంటూ chevireddy bhaskar reddy ఆయన వివరించడం జరిగింది. వెన్ను నొప్పికి ఉండవల్లిలో ప్రకృతి చికిత్స తీసుకునేందుకు మధ్యంతర బెయిల్ ఇవ్వాలన్న చెవిరెడ్డి బెయిల్ పిటిషన్ మీద మంగళవారం కోర్టులో వాదనలు జరిగాయి. వెన్ను నొప్పి చికిత్స కోసం ప్రభుత్వాసుపత్రికి తరలించగా అక్కడ ఫిజియోథెరపీ చేసుకునేందుకు తిరస్కరించారని ప్రాసిక్యూషన్స్ ఆయన అయినటువంటి జేడి రాజేంద్ర ప్రసాద్ గారు ఆయన చెప్పడం జరిగింది. నిందితుడు సమస్య మీద వైద్య నిపుణులు పరీక్షించి నివేదిక ఇచ్చాకే నిర్ణయం తీసుకోవాల్సిందిగా ఆయన కోర్టు కోర్టు ప్రాంగణంలో వాదనలు వినిపించడం జరిగింది. చెవిరెడ్డి తరపున న్యాయవాది వాణి తన వాదనలు వినిపిస్తూ వెన్నునొప్పి సమస్య ఆయన్ను తీవ్రంగా ఇబ్బంది పెడుతోందని, చికిత్స చేసుకునేందుకు మధ్యంతర బెయిల్ ఇవ్వాలంటూ కూడా వారు కోరడం జరిగింది. ఈ పిటిషన్ మీద ఈ నెల ముప్పైన తీర్పు అయితే వచ్చేటువంటి అవకాశం అయితే స్పష్టంగా కనబడుతోంది. విజయవాడ నుంచి రాజమహేంద్రవరం కేంద్ర కారాగారానికి వెళ్లే సమయంలో ఎస్కార్ట్ సిబ్బంది ఫోన్ నుంచి మిథున్ రెడ్డి తన కుటుంబ సభ్యులతో మాట్లాడుకునేందుకు అనుమతించాలంటూ కూడా ఆయన తరపు న్యాయవాది కోరారు. దీనికి న్యాయాధికారి తిరస్కరించారు. సో మద్యం కుంభకోణంలో అరెస్ట్ అయ్యి ఇప్పుడు రిమాండ్లో ఉన్నటువంటి ఈ నిందితులు ఎవరైతే ఉన్నారో వారి వారిని నిన్న ఏసీబీ కోర్టుకి అధికారులు తీసుకువెళ్ళడం జరిగింది. ఎందుకంటే నిన్నటితో రిమాండ్ పూర్తవుతున్నటువంటి నేపథ్యంలో కోర్టులో హాజరుపరిచారు. ఈ నేపథ్యంలోనే వీరి రిమాండ్ని పొడిగిస్తూ కూడా ఏసీబీ కోర్టు న్యాయమూర్తి ఆయన నిర్ణయం తీసుకున్నారు. ఈ నేపథ్యంలోనే మిథున్ రెడ్డి తరపు న్యాయవాది అయితే జడ్జి ముందు ఒక కోరిక కోరారు. విజయవాడ నుంచి రాజమహేంద్రవరం కేంద్ర కారాగారానికి వెళ్ళే సమయంలో ఎస్కార్ట్ సిబ్బంది ఫోన్ నుంచి మిథున్ రెడ్డి తన కుటుంబ సభ్యులతో మాట్లాడేందుకే అనుమతించాలంటూ కూడా ఆయన తరపు న్యాయవాది కోరగా దానికి న్యాయాధికారి అయితే తిరస్కరించడం జరిగింది. అలాగే మద్యం కేసు నిందితులు గోవిందప్ప బాలాజీ, వెంకటేష్ నాయుడు, కృష్ణమోహన్ నాయుడు మంగళవారం మరోసారి బెయిల్ పిటిషన్ అయితే వారు దాఖలు చేయడం జరిగింది. ఇక రాజ్ కసిరెడ్డి ఈ బెయిల్ పిటిషన్ దాఖలు చేసినటువంటి సమయంలో నా మీద ఇదే తొలి కేసు అంటూ కూడా ఆయన చెప్పడం జరిగింది. నాపై గతంలో ఒక్క కేసు కూడా లేదు, సిట్ అధికారులు నన్ను అక్రమంగా ఇరికించారు, హైదరాబాద్లోని ఫామ్ హౌస్లో పదకొండు కోట్ల నగదు స్వాధీనం అంతా నాటకం, ఆ నోట్ల నంబర్లు రికార్డ్ చేసి ఉంటే పోలీసుల బండారం బయటపడి ఉండేది, నాకు విషయం తెలిసి పిటిషన్ వేసేసరికి సిట్ అధికారులు సీజ్ చేసినటువంటి నగదును కరెన్సీ చెస్ట్కి తరలించారు అంటూ ఈ మద్యం కుంభకోణంలో ఏ వన్గా ఉన్నటువంటి రాజ్ రెడ్డి ఆయన కోర్టులో తన వాదనను అయితే వినిపించడం జరిగింది. ఈ కేసు విచారణ సందర్భంగా రాజమహేంద్రవరం జైలు నుంచి ఎంపీ మిథున్ రెడ్డిని, అలాగే విజయవాడ జైలు నుంచి రాజ్ కసిరెడ్డి, బూనేటి చాణక్య, సజ్జల శ్రీధర్ రెడ్డి, పైలా దిలీప్, గోవిందప్ప బాలాజీ, ధనుంజయ రెడ్డి, కృష్ణమోహన్ రెడ్డి, వెంకటేష్ నాయుడు, చెవిరెడ్డి భాస్కర్ రెడ్డిలను, అలాగే గుంటూరు జిల్లా కారాగారం నుంచి బాలాజీ కుమార్ యాదవ్ను, నవీన్ కృష్ణను తీసుకురావడం జరిగింది. రాజ్ కసిరెడ్డి తరపున న్యాయవాది పొన్నవోలు సుధాకర్ రెడ్డి ఆయన వాదించారు. న్యాయాధికారి భాస్కర్ రావు నిందితుల రిమాండ్ను పొడిగించడంతో వారందరినీ తిరిగి వారి వారి కారాగారాలకైతే తరలించడం జరిగింది. సో ఈ మద్యం కుంభకోణంలో అరెస్ట్ అయినటువంటి పదమూడు మంది నిందితులను అయితే ఏసీబీ కోర్టుకు అధికారులు తరలించారు నిన్న. అయితే ఈ నేపథ్యంలోనే వారి రిమాండ్ని కూడా పొడిగిస్తూ ఏసీబీ కోర్టు న్యాయాధికారి ఆయన తీర్పు ఇవ్వడం జరిగింది. ఇక విషయానికి వస్తే chevireddy bhaskar reddy ఆయన ఈ మద్యం కుంభకోణంలో అరెస్ట్ అయిన నాటి నుంచి కూడా మీడియా ముందు కానీ కోర్టు ప్రాంగణంలో కానీ ఆయన వాదించేటువంటి ప్రయత్నం చేస్తున్నారని, అందులో భాగంగానే నిన్న ఏసీబీ కోర్టులో న్యాయాధికారి ఆయన్ని సున్నితంగా మందలించినట్లుగా కూడా కొన్ని వార్తలు అయితే వస్తున్నాయి. వస్తున్నటువంటి వార్తల సారాంశం ప్రకారంగా మనం చూసుకున్నట్లయితే కోర్టులో పద్ధతిగా ఉండాలి కదా, కోర్టుకు వచ్చినప్పుడు పద్ధతిగా ఉండాలి కదా, మిగతా నిందితులు ఎలా ప్రవర్తిస్తున్నారు, మీరు ఎలా ప్రవర్తిస్తున్నారో చూసుకోండి అంటూ న్యాయాధికారి chevireddy bhaskar reddy గారిని సున్నితంగా హెచ్చరించినట్లుగా, మందలించినట్లుగా తెలుస్తుంది. దాంతోపాటుగా అంటే ఈ ఏసీబీ కోర్టు నుంచి రాజమండ్రి జైలుకి వెళ్ళే సమయంలో మధ్యలో అక్కడ ఉన్నటువంటి అధికారుల ఫోన్ నుంచి మా కుటుంబ సభ్యులకి ఫోన్ చేసుకునేలాగా వెసులుబాటుని కల్పించండి అంటూ ఎంపీ మిథున్ రెడ్డికి సంబంధించినటువంటి అంటే మిథున్ రెడ్డి తరపున వాదనలు వినిపిస్తున్నటువంటి న్యాయవాది కోర్టును కోరగా దాన్ని అయితే న్యాయాధికారి తిరస్కరించడం జరిగింది. అలాగే నిన్న నిందితులు కూడా మళ్ళీ బెయిల్ పిటిషన్ మీద బెయిల్ పిటిషన్ దాఖలు చేయడం జరిగింది. దాని మీద కోర్టు అయితే ఎటువంటి స్పందన లేదు. కానీ చెవిరెడ్డి భాస్కర్ రెడ్డికి సంబంధించినటువంటి అంశంలో మాత్రం అంటే ఆయనకి బెయిల్ ఇవ్వాలా లేదా అనే దాని మీద ఈ నెల ముప్పై అంటే ముప్పయో తేదీన కోర్టు తీర్పిచ్చేటువంటి పరిస్థితి అయితే కనబడుతుంది. నేను వెన్నునొప్పితో బాధపడుతున్నాను, ఇంతకుముందు తిరుపతిలో ఫిజియోథెరపీ చేయించుకునేవాడిని, ఇప్పుడు నాకు ఫిజియోథెరపీ లేదు, డెబ్బై రోజులుగా నేను జైల్లోనే ఉంటున్నాను. ఇంకొన్ని రోజులు ఇలాగే కనుక ఫిజియోథెరపీ చేయించుకోకపోతే అది శస్త్రచికిత్సకు దారి తీసేటువంటి అవకాశం ఉంది. కాబట్టి దాన్ని పరిగణలోకి తీసుకొని నాకు జైలు అంటే బెయిల్ మంజూరు చేయండి అంటూ కూడా chevireddy bhaskar reddy కోరడం జరిగింది. దాన్ని దాని మీద అయితే నిజంగా ఈ నెల ముప్పై తేదీన తీర్పు వచ్చేటువంటి అవకాశం స్పష్టంగా కనిపిస్తుంది. Thank you so much.